హనుమంతుడు పంచముఖాల గురించి ఒక కథ ప్రచారంలో ఉంది. రామరావణ యుద్ధం జరుగుతున్నప్పుడు రాక్షసుల వీరులందరూ మరణిస్తూ ఉండడంతో తన మేనమామ అయిన మైరావుణ్ణి సాయం కోరుతాడు రావణుడు. రామలక్ష్మణులను మాయావి అయిన మైరావణుడు అపహరించి పాతాళ లంకలో బంధిస్తాడు. వారిని విడిపించడానికి హనుమంతుడు పాతాళ లంకకు వెళ్తాడు. మైరావణ నగరంలోని వివిధ దిక్కుల్లో ఉన్న 5 దీపాలను ఒకేసారి ఆర్పితేనే మైరావణుని చంపడం సాధ్యమని తెలుసుకుంటాడు. 5 ముఖాలతో 5 దీపాలను ఊది ఆర్పేస్తాడు. ఆ విధంగా మైరావణ వధ జరిగింది. ఆంజనేయుడు ధరించిన ఆ 5 ముఖాలు తూర్పున తన సహజ సిద్ధమైన వానర ముఖము, పశ్చిమాన గరుడ ముఖము, దక్షిణ నరసింహ ముఖము, ఉత్తరాన వరాహముఖము, ఊర్ధ్వ దిశలో హయగ్రీవ ముఖము. శివ సంభూతుడైన హనుమంతుని పంచముఖాలను శివుని పంచముఖాలైన సద్యోజాత, అఘోర, తత్పురుష, వామదేవ, ఈశాన ముఖాలుగా కూడా వర్ణిస్తారు. వానర ముఖం అభిష్ట సిద్ధిని, గరుడ రూపం దీర్ఘాయువును, వరాహముఖము ఐశ్వర్యాన్ని, నరసింహముఖము శత్రువులపై విజయాన్ని, హయగ్రీవ రూపము జ్ఞానాన్ని, మోక్షాన్ని కలుగజేస్తుందని భక్తుల విశ్వాసం. పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోను ద్వారానికి పెట్టుకోవడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోను ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఇంట్లోకి దుష్టశక్తులు, ఆత్మలు ప్రవేశించవు, అశుభ శక్తులు తొలగిపోతాయి. పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో ఇంట్లో ఉంటే మీరు అన్నింటిలోనూ విజయం సాధిస్తారు. ఈ ఆంజనేయ స్వామిని పూజించడం వల్ల ఇంట్లో శ్రేయస్సు మరియు సంపద ఉంటుంది. వాస్తు ప్రకారం హనుమంతుని ఫోటోను ఇంట్లో ఉంచడం వల్ల వాస్తు దోషాలు తొలగిపోతాయి. పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోను ప్రవేశ ద్వారం లేదా పూజ గదిలో ఉంచడం మంచిది. ఫోటోలో స్వామి ముఖం ఉగ్రరూపం కాకుండా ప్రశాంతంగా ఉండాలి. కూర్చున్న భంగిమలో ఎరుపు రంగులో దక్షిణాభిముఖంగా ఉన్న ఫోటోను ఎంచుకోవాలి. మరి మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.